మా కోసం అయిపోయింది, మీకోసం, అందుకే మిమ్మల్ని ఉంచి అప్పటి వరకు. ఆహారపు అలవాట్ల వల్ల వచ్చే రోగాలు, అంటే లైఫ్ స్టైల్స్ వల్ల వచ్చే రోగాలు. పౌలు గారు చాలా ప్రయాణాలు చేశాడు, దానివల్ల ఆయనకి చాలా అనారోగ్య సమస్యలు వచ్చినాయి. అవునా?
అవును.
పౌలు గారికి చాలా అనారోగ్య సమస్యలు వచ్చినాయి. అన్నీ దేవుని వల్ల కాదు, అపవాది వలన కాదు, పాపం వలన కాదు, దేని వల్ల అంటే సరి అయిన ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం వల్ల పౌలు గారికి చాలా అనారోగ్య సమస్యలు వచ్చినాయి.
ప్రయాణం.
ఇవి దేవుని వల్ల వచ్చినాయి అని కానీ, పాపం వల్ల వచ్చినాయి అని కానీ మనం అనుకోవడానికి లేదు.
విల్లు.
ఇతను చాలా ప్రయాణాలు చేసి ఎక్కడ పడితే అక్కడ ఆహారం తీసుకోవడం వల్ల అతనికి చాలా అనారోగ్య సమస్యలు అనేవి వచ్చినాయి. రోగం రావడానికి నాలుగో ప్రధాన కారణం ఏంటండి? ఆహారపు అలవాట్లు. ఆహారపు అలవాట్లు వచ్చిన రోగాలే ఈనాడు చాలా ఎక్కువండి. ఏంటి? ఆహారపు అలవాట్ల వల్ల వచ్చే రోగాలే చాలా ఎక్కువ. ఒకటి చెప్తాను మీకు, నేను అనుభవించిందని చెప్తాను మీకు.
జలుబు.
నాకు జలుబు సంవత్సరానికి 2 సార్లు వస్తుంది, వస్తే 6 నెలలు ఉంటుంది, అంటే సంవత్సరం అంతా ఉంటుంది. జలుబు ఉంటే పర్వాలేదు, తెల్లవారుజామున 4 గంటల నుంచి 8 గంటల వరకు 2 ముక్కులు బ్లాక్ అయిపోతాయి. ఆ బ్లాక్ని కదిలించడానికి 100-200 తుమ్ములు వస్తాయి. సాయంకాలం మళ్ళీ 6 నుంచి 10 గంటల వరకు మళ్ళీ బ్లాక్ అయిపోతాయి. ఈ గాలి ఆడదు, తుమ్మి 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 తుమ్మి. మా చుట్టుపక్కల వాళ్ళందరూ బాగా తెలుసు. ఇలా నేను 15 సంవత్సరాలు పడ్డాను బాధ. నేనే పాపం చేశాను? నేను దేవుడి పని ఎలా చేస్తాను మీకు తెలుసు, దేవుడికి తెలుసు. మరి ఏంటి నాకు ఈ సమస్య? ఏ పాపము లేదు. అపవాది శోధించడం అంటే ఎంతకాలం ఉండదు.
హ్మ్.
అపవాది శోధిస్తే గట్టిగా ఒక నొక్కు నొక్కు వదులుతాడు, ఉంటాడా లేదా అని చూస్తాడు, లేదంటే వదిలేస్తాడు, వెళ్ళిపోతాడు, అయిపోద్ది. ఇన్ని సంవత్సరాలు ఏంటి, ప్రొజెక్టర్ ప్రోగ్రాంలు వేసేటప్పుడు శీతాకాలం వెళ్తే ఇక నాకు నరకమే. వాళ్ళు భోజనం పెడితే, ఎవరైనా పెడితే 4 ముద్దలు తిని బయటకు వచ్చి ముక్కు చీదుకుని మళ్ళీ లోనికి వెళ్ళి తినే పరిస్థితి. 2 బ్లాక్ అయిపోతాయి. అంత భయంకరమైన బాధ అనుభవించాను నేను. దేవుడి వల్ల పెట్టిన రోగం అంటే కాదు, జలుబు కూడా పెడతాడా దేవుడు? ఇది దేనివల్ల వచ్చిందంటే ఆహారపు అలవాట్ల వలన వచ్చిందని.
Life style.
నా మీద ఏ మందులు పనిచేయలే. నాకు జాబ్ వచ్చి 12 సంవత్సరాలు అయింది. 13 సంవత్సరాల క్రితం నేను వాడే టాబ్లెట్ 13 సంవత్సరాల క్రితం రేటు చెప్తున్నాను మీకు. ఉదయం 25 రూపాయలు, మధ్యాహ్నం 25 రూపాయలు, సాయంకాలం 25 రూపాయలు, 75 రూపాయలు రోజుకి యాంటీబయాటిక్ వాడేవాడిని. 10 సంవత్సరాల క్రితం నా మీద ఇక మందులు పనిచేయటం మానేసినాయి. మందులు వాడినా ఒకటే, వాడకపోయినా ఒకటే. ఏలూరులో చాలా హాస్పిటల్స్ తిరిగేశా.
ఒక ఆయన అయితే ముక్కుకు ఆపరేషన్ చేద్దాము, ముక్కు 2 బ్లాకులు లావు అయిపోయినాయి అన్నాడు. స్కానింగ్ కూడా తీశాడు. అసలు ముక్కుకు ఆపరేషన్ అంటే నేను ఆలోచించుకున్నా, గాలి బాగానే ఆడుతుంది కదా. అప్పుడు ఒక లిస్ట్ పెట్టుకున్నా, 2 సంవత్సరాల పాటు నేను ఏం తింటే నాకు తుమ్ములు వస్తున్నాయని నేను నా అంతటి నేనే నా బాడీ మీద సర్వే చేసుకుని ఆ మజ్జిగ చారు తాగిన రోజున తుమ్ము వచ్చింది అని లిస్ట్ రాసుకున్నా. కాబట్టి దీన్ని కొన్ని రోజులు తినకూడదు. పచ్చడి వేసుకు తింటే తుమ్ములు వచ్చినాయి, కొన్ని రోజులు తినకూడదు. మసాలా ఆహారం తింటే తుమ్ములు వచ్చినాయి, తినకూడదు. అలా కొంత లిస్ట్ తయారు చేసుకుని వాటిల్ని మానడం మొదలుపెట్టాను. తర్వాత స్వీట్స్ తింటే వస్తున్నాయి, కూలింగ్ తింటే వస్తున్నాయి, బేకరీ ఐటమ్ ఏం తినకూడదు. మరి ఏం తినాలి అనొద్దు మీరు, బోల్డ్ ఉన్నాయి తినేయి. గోంగూర తింటే వస్తుంది, వంకాయ తింటే వస్తుంది, దోసకాయ తింటే వస్తుంది. అలా లిస్ట్ రాసుకుని ఒక 2 సంవత్సరాల పాటు సర్వే చేసుకున్నాను నా బాడీ మీద, ఏంటి నాకు ఈ పరిస్థితి అని. 2 సంవత్సరాలు సర్వే చేసి 3వ సంవత్సరం నుంచి అవి కొంచెం కొంచెం మానుకుంటూ వస్తే కరెక్ట్గా 3వ సంవత్సరం 2020 సంవత్సరానికి ఏం తింటే తుమ్ములు వస్తున్నాయి, ఏం తినకపోతే తుమ్ములు రావట్లేదు నాకంటూ ఒక అవగాహన వచ్చేసి వాటిని పూర్తిగా మానేశాను. 2 నెలల్లో పూర్తిగా తగ్గిపోయిందండి. 15 సంవత్సరాల నుంచి ఉన్న సమస్య ఆహారాన్ని మారిస్తే 2 ఆటోమేటిక్గా తగ్గిపోయింది. ఎంత అదృష్టం అండి నాకు, చెప్పండి. 5 రకాలు మానేశాను. ఏంటంటే బయట భోజనాలు పూర్తిగా మానేశాను ఒకటి, ఎవరు ఏమన్నా అనుకోని నాకు అనవసరం, నా బాధ నాకు తెలిసి 15 సంవత్సరాలు పడ్డాను. మసాలా ఆహారాలు మానేయాలి, నూనెలో దేవినవి నూనెలో నిల్వ చేసినవి మానేయాలి. ఇంకోటి మసాలా ఐటమ్స్ అంటే కాదు, బిర్యానీ అన్నీ వచ్చేస్తాయి దాంట్లోకి. నాన్ వెజ్ అనేది ఇది 2024 సంవత్సరం అండి. 4 సంవత్సరాల నుంచి గుడ్డు కానీ చేప కానీ మటన్ కానీ చికెన్ కానీ ఏమీ ముట్టుకోలేదండి. నమ్మగలరా? ఆహార విషయంలో మనం ఎంత కంట్రోల్గా ఉండగలుగుతామో పాపం విషయంలో కూడా అంత కంట్రోల్గా ఉండగలుగుతాం. ఆహార విషయంలో మనం కంట్రోల్గా లేమనుకోండి, ఆటోమేటిక్గా పాపం విషయంలో కూడా ఉండలేం కంట్రోల్గా. కొన్ని నియమ నిబంధనలతో ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడే మనకు ఆరోగ్యం అనేది బాగుంటుంది. కూరగాయల్లో వంకాయ మానేసాను, ఆకుకూరలో గోంగూర మానేశాను, దుంపకూరలో బంగాళదుంప మానేశాను. ఎందుకంటారు ఇవన్నీ బాడీకి ఎలర్జీల్ని కలిగిస్తాయి అన్నమాట. నూనెలో దేవినవి, నూనెలో నిల్వ చేసినవి, ఉప్పులో నిల్వ చేసినవి, అతి చల్లనివి, అతి వేడివి, బేకరీ ఫుడ్స్, మసాలాలు, బయట భోజనాలు. సింపుల్గా నాకు 3 నెలల్లోనే నాకున్న సమస్య మొత్తం తగ్గిపోయింది. 99.9% తగ్గిపోయింది. చల్లటి గాలి. ఇప్పుడు ఒక్కొక్క రోజు హెల్మెట్ లేకుండా కూడా, నాకు అసలు హెల్మెట్ అలవాటు ఎందుకు అనుకున్నారు? ఏదైనా గాయం అవ్వకుండా ఉండక కాదు, ఆ చల్లటి గాలికి స్కూల్కి వెళ్ళేటప్పటికి ఇక నా నోట్లోంచి మాట రాదు, 2 బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు హెల్మెట్ లేకుండా కూడా ఏలూరు వెళ్ళి వస్తున్నాను, ఎటువంటి అనారోగ్యం కూడా లేదు. ఇప్పుడు చెప్పండి పిల్లలు, మనిషికి రోగాలు దేనివల్ల వస్తాయి?
ఆహారపు అలవాట్ల వలన. మొదటి పాపం వలన, రెండోది అపవాది వలన, మూడోది దేవుని వలన, నాలుగోది ఆహారపు అలవాట్ల వలన. మనం ఏం చేయాలంటే, బండి రిపేర్కి వచ్చినప్పుడు బండి తోలే వాళ్ళందరికీ తెలుసు, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తారు, ఇంజిన్ ఆయిల్ మారుస్తారు. ప్రతి 3 నెలలకి లేదా 2000 నుంచి 2500 కిలోమీటర్లకి ఇంజిన్ ఆయిల్ మారుస్తారు. ఇంజిన్ ఆయిల్ మారిస్తే కొత్త బండిలాగా ఉంటుంది బండి. ఇంజిన్ ఆయిల్ మార్చడం ఏం చేసామంటే ఆటోమేటిక్గా బండి బోరుకు వచ్చేస్తుంది. బోరుకు వచ్చిందంటే బండి లైఫ్ అయిపోయినట్టే. ఒక 200 కిలోమీటర్ల ముందే ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే బండి స్టిఫ్గా కొత్త బండిలాగా ఉంటుంది. మన బాడీకి కూడా మనం ఇంజిన్ ఆయిల్ మారిస్తే మనకు కూడా అనారోగ్య సమస్యలు రావు. హాస్పిటల్కి వెళ్ళి ఈ బ్లడ్ మొత్తం తీసేసి కొత్త బ్లడ్ ఎక్కించుకోవాలా? ఏదమ్మా ఈ బ్లడ్ అంతా తీసి ఇంజిన్ ఆయిల్ మార్చడం అంటే ఇంజిన్ ఆయిల్ తీసేసి బయట పోసేసి కొత్త ఇంజిన్ ఆయిల్ పోసినట్టుగా మన బాడీలో ఉన్న బ్లడ్ మొత్తం తీసేసి మళ్ళీ కొత్త బ్లడ్ 5 లీటర్లు ఎక్కించుకోవాలా? మన బాడీకి ఇంజిన్ ఆయిల్ బండికి ఇంజిన్ ఆయిల్ మార్చినట్లుగా మన బాడీకి ఇంజిన్ ఆయిల్ మారిస్తేనే, ఇంజిన్ ఆయిల్ అంటే ఏంటి ఇప్పుడు? బ్లడ్. ఇప్పటి వరకు ఉన్న బ్లడ్ మనం తిన్న ఆహారం ద్వారా తయారైన బ్లడ్ 3 నెలల పాటే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆ 3 నెలల తర్వాత నువ్వేం తింటే అదే బ్లడ్గా మారుద్ది. నేను 4 సంవత్సరాల పాటు కొన్ని ఆహారాలు పూర్తిగా మానేశాను. కాబట్టి నా బాడీలో ఉన్న బ్లడ్ ఇప్పుడు చేంజ్ అయిందా, చేంజ్ అవ్వలేదా? పూర్తిగా చేంజ్ అయిపోయింది. సాత్విక ఆహారానికి నా బాడీలో ఉన్న బ్లడ్ చేంజ్ అయిపోయింది పూర్తిగా. అలాగే మనం కొన్ని రోజులు కొన్ని ఆహారాలు మనకి ఏ ఆహారం అయితే పడతలేదు అనుకుంటే వాటిని దూరం చేసుకుని మంచి ఆహారం తీసుకుంటే మన బ్లడ్ ఏమైందంటే మంచి బ్లడ్ తయారైద్ది. కొత్త బ్లడ్ ఎప్పుడైతే తయారైందో పాత బ్లడ్లో ఉన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి చూసారా, అయిపోతాయి. చూసారా లాజిక్ అర్థమైందని చెప్పింది మీకు. కాబట్టి మనం తీసుకునే ఆయిల్ ఉంది చూసారా, ఇది చాలా ప్రమాదమైనది. మన బాడీని రకరకాల రోగాలమయం చేయడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఆయిల్. వేరుశనగ గుళ్ళు మీకు తెలుసు, కేజీ 140 రూపాయలు. 2 కేజీలన్నర గుళ్ళు ఆడిస్తే మీకు కేజీ ఆయిల్ వస్తుంది. 140, 140, 70 అంతా
170, 170,
240, 70, 310 రూపాయలు. ఆడినందుకు 20 రూపాయలు, 330 రూపాయలు.
30 రూపాయలు,
330 రూపాయలకి నూనె వస్తే మనకి ఎంతకి ఇచ్చేస్తున్నారు?
120, 140
120 నుంచి 130, 140 రూపాయలకి ఆయిల్ ఇచ్చేస్తున్నారు లీటర్.
ఎలా ఇస్తున్నారు?
ఎలా ఇస్తున్నారు ఒకసారి ఆలోచించండి. అది ఆయిల్ కాదు,
ఆయిల్ కాదు.
అస్సలు ఆయిల్ కాదు సార్. మరి వేరుశనగ నూనె ప్యాకెట్ తెస్తే చక్కటి వేరుశనగ నూనె వాసనే వస్తుందంటే ఆ వాసన వచ్చి కెమికల్ కలిపారు, ఎసెన్స్ కలుపుతారు.
క్లాసుగా
ఎంత మోసం ఒకసారి ఆలోచించండి.
అంటే క్లాసుగా మాట్లాడమ్మా.
అలా మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఈరోజు నువ్వేదో చేసావని రేపటికి మన కిడ్నీలో స్టోన్స్ వచ్చేవి.
ఆరోగ్యం రావు రావు.
ఈరోజు మనం చేసామని హార్ట్కి హార్ట్ స్ట్రోక్ రాదు. 6 నెలల పాటు నువ్వు చేసిన ఒక అనారోగ్యపు అలవాటు వలన 6 నెలల తర్వాత నీకు తేడా చూపిస్తుంది బాడీ. హార్ట్ అయినంతే, లంగ్స్ అయినంతే, ఊపిరితిత్తులు అయినంతే, ఏ రోగమైనా అంతే. నేను ఈ రోజు నుంచి ఆహారపు అలవాట్లు మార్చేస్తానంటే ఒక్క రోజులో తగ్గదు. బ్లడ్ మొత్తం చేంజ్, అసలు ఆ బ్లడ్ మొత్తం పోవాలి. 6 నెలలు కరెక్ట్గా జాగ్రత్తగా ఉండి తినకూడని ఒక్క పదార్థం తిన్నాం, బ్లడ్ మొత్తం మళ్ళీ మారిపోద్ది, ఏమవుతుంది. నేను అంత కఠినంగా 4 సంవత్సరాల నుంచి నాన్ వెజ్ అనేది నోట్లో పెట్టుకుని ఎందుకున్నానంటే, ఇన్ని రోజులు నేను చేసిన ఉపవాసం అంతా ఏమైపోద్ది అంటే మళ్ళీ బ్లడ్ మొత్తం పాడైపోద్ది.
పాడైపోయింది.
పాడైపోతే మళ్ళీ ఏమైందంటే మళ్ళీ జలుబు వచ్చేస్తుంది.
మళ్ళీ మొదటి
బాధలు నేను పడ్డాను కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మీరు కూడా మీ అనారోగ్య సమస్యలకు కారణం, పిల్లలకు వచ్చే అనారోగ్య సమస్యలు, పిల్లలు ఉంటారు, పాపం చేయరు, అపవాదం శోధించదు.
హ్మ్.
అపవాదం శోధిస్తుందా?
దేవుడు కూడా
దేవుడు ఏం అంగవైకల్యం మన వాళ్ళు ఎవరికీ ఇవ్వాల. కేవలం మనం చేసుకున్న స్వయం కృతాపరాధం వల్లే అనారోగ్య సమస్యలు పిల్లలకి, ఆహారపు అలవాట్ల వల్లనే అనారోగ్య సమస్యలు. ప్లస్ ఇంకో మాట రాసాం మనం ఏంటంటే దీర్ఘకాలిక రోగాలు రావడానికి కూడా ఆహారపు అలవాట్లే. మంచి మంచి ఆహారపు అలవాట్లు నేర్చుకుందాం. వచ్చే ఆదివారం కొన్ని చెప్తా, ఈ వారం కొన్ని చెప్తా, ఓకేనా? నా వయసు 45 సంవత్సరాలు. నేను ఈ రోజు కూడా రెండో పూట బ్రష్ చేస్తాను. ట్యూషన్కి వచ్చే పిల్లలందరూ కూడా చూస్తుంటారు, ఇటు చూస్తుంటారు, ఏంటి ఈయన ఇప్పుడు కడుగుతున్నాడు, మొహం ఇప్పుడే లేచాడా అని. మీరు ఏం చేయాలంటే 2 పూటల బ్రష్ చేయాలి పిల్లలు, తప్పనిసరిగా చేయాల్సిందే.
వచ్చే
బ్రష్ ఎలా చేయాలో వచ్చే ఆదివారం చెప్తాను, మనం పాఠాలు ఉన్నాయి కాబట్టి, ఓకేనా? చిన్నపిల్లలందరికీ వేరుశనగ గుండలు ఇస్తాను, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోండి, ఉండేవాళ్ళు ఉండండి. ఇప్పుడు వాన తగ్గింది. ఇందాక మీరు వెళ్ళేటప్పుడు
వానగా ఉంది.
వాన
వానగా ఉందని పంపించాలి, అడగని చెప్తే వానగా ఉందని పంపించలేదని చెప్పండి. మన మధ్యలో ఉన్న ప్రసాద్ వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినండి. ప్రసాద్ చెప్తే కానీ నేను వేరుశనగ గుండలు పంపిస్తా.
జాగ్రత్త, వానలో తిరగండి, వెళ్ళిపోండి. హారిక వెళ్ళిపో, వెళ్ళిపోతావా? జాగ్రత్త, వానలో తిరగండి. గొడుగు నుంచమ్మా వాన
ఎక్కడికి? ఓకే వెళ్ళొచ్చు.
చూస్తాలే, ఎలాగో చూస్తాను, ముగ్గురు అడుగు అడుగు అడుగు.
ముందు ఎవరు లేకపోతే కూర్చోండి, ఇస్తా, ఇచ్చిన తర్వాత వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతుంది కానీ.
అమ్మ బయటికి వెళ్ళొద్దా, నువ్వు బయటికి వెళ్తావు, గొడుగు వేసుకుని చూస్తాను అని. నాకు తెలుసులే, అదే ఆ మాటలే కరెక్ట్.
అరే ఇది పిల్లలు,
కూర్చో.
ఈ ప్రకృతిలో ఇంతకు మించిన బలమైన ఆహారం వేట మాంసం, కోడి మాంసం, ఏ మాంసం కూడా దీని ముందు
పనిచేయి.
బలాలు.
బలాదూర్. అంత బలమైన ఆహారం ఇది. చక్కగా మెత్తగా నవిలి మింగండి. తల్లి ఉంటా వెళ్ళిపోతాం, ఉంటా వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం, వెళ్ళిపో, ఉంటా వెళ్ళిపోతాం. వెరీ గుడ్, అందరూ చేయకూడదు. ఉంటా వెళ్ళిపోతాం.